హాయ్, హలో, నమస్తే, welcome to TeluguOne. This is Sivasri. ఒక సినిమాని నిర్మించాలంటే ఒకరు లేదా అంతకంటే ఎక్కువ మంది నిర్మాతలు ఉండడం సహజం. కొన్ని సినిమాలను 4-5 సంస్థలు కలిసి నిర్మిస్తాయి. కానీ ఒక హిందీ సినిమా నిర్మాణానికి 5 లక్షల మంది భాగస్వామ్యం వహించారంటే నమ్ముతారా? ఇది నిజం. ఆ సినిమా పేరు Manthan. Girish Karnad, NaseeruddinShah, AmrishPuri, SmitaPatil తదితరులు ఈ సినిమాలో కీలక పాత్రలు పోషించారు. 1976లో Manthan విడుదలైంది. దేశంలో పాల ఉత్పత్తిని పెంచడంలో అశేష కృషి చేసిన శ్వేత విప్లవ పితామహుడిగా పేరు తెచ్చుకున్న వర్గీస్ కురియన్ జీవిత కథ నేపథ్యంలో శ్యామ్ బెనగల్ ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. వర్గీస్ వచ్చిన తర్వాతే గుజరాతీ పాడి రైతుల జీవితాలు బాగుపడ్డాయి. వారి జీవితాల్లో ఆయన వెలుగును నింపారు. వర్గీస్ జీవిత కథ ఆధారంగా నిర్మిస్తున్న సినిమా కావడంతో దానికి రైతులు భాగస్వామ్యం వహించడం సముచితం అని భావించారు శ్యామ్ బెనగల్. ఆయన ఆలోచనకు Gujarat cooperative milk marketing federation limited ముందుకొచ్చింది. ఈ సంస్థలో భాగస్వాములైన 5 లక్షల మంది రైతులు 2 రూపాయల చొప్పున అందించారు. ఇంత ఎక్కువ మంది కలిసి నిర్మించిన తొలి క్రౌడ్ ఫండింగ్ మూవీగా ప్రపంచ రికార్డు సృష్టించింది Manthan. అలాగే మన దేశంలో నిర్మించిన తొలి క్రౌడ్ ఫండింగ్ మూవీ కూడా ఇదే. ఈ సినిమాకి ఘన విజయం చేకూరాలని రైతులు ఎద్దుల బండ్లపై వేలాదిగా థియేటర్లకు తరలివచ్చారు. అప్పట్లో ఈ సినిమా పెద్ద చర్చనీయాంశమైంది. ఈ సినిమా కథ విషయానికి వస్తే గుజరాత్లోని ఖేడా జిల్లా పేద రైతులు సమిష్టిగా ఒక సంఘం ఏర్పాటు చేసుకోవాలనుకుంటారు. త్రిభువన్ దాస్ పటేల్ వంటి నాయకుల ఆధ్వర్యంలో కైరా జిల్లా సహకార పాల ఉత్పత్తిదారుల సంఘం ఏర్పడుతుంది. గుజరాత్లోని ప్రతి జిల్లాలో ఇలాంటి సంఘాలు ఏర్పాటు చేశారు. ఈ సంఘాల వల్లే 1946లో గుజరాత్లోని ఆనంద్లో పాల సహకార సంస్థ అమూల్ ఏర్పాటు చేయడం జరిగింది. చివరికి 1970లో నేషనల్ వైడ్ మిల్క్ గ్రిడ్ను సృష్టించడం ద్వారా భారతదేశంలో స్వేచ్ఛా విప్లవం ప్రారంభమైంది. ఈ నేపథ్యంలోనే Manthan చిత్రాన్ని రూపొందించారు. 1977లో ఉత్తమ హిందీ చిత్రంగా Manthan జాతీయ అవార్డును గెలుచుకుంది. అలాగే విజయ్ టెండూల్కర్ ఉత్తమ స్క్రీన్ ప్లే రైటర్గా జాతీయ అవార్డు అందుకున్నారు. 1976లో ఉత్తమ దేశీయ చిత్రం విభాగంలో ఈ చిత్రాన్ని ఆస్కార్ అవార్డుకు పంపించారు. ఈ చిత్రం టైటిల్ సాంగ్ మేరేగావ్ కథపరేను పాడిన ప్రీతి సాగర్ కు ఉత్తమ నేపథ్య గాయనిగా ఫిలింఫేర్ అవార్డు లభించింది. ఆ తర్వాత ఈ పాటను అమూల్ కోసం చేసిన టీవీ యాడ్స్ లో సౌండ్ ట్రాక్ గా ఉపయోగించారు.